Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి matar Paneer. ఈ matar Paneer వచ్చేసి అచ్చంగా రెస్టారెంట్ స్టైల్లో అన్ని ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, అది కానీ ఈజీ ప్రాసెస్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను. ఒక్కసారి కనుక ఇంట్లో ఈ కొలతలతో రెడీ చేసి పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే ఇచ్చి చూడండి, వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు. ఇక ఎప్పుడు రెస్టారెంట్లో దొరికే matar Paneer జోలికి అస్సలు వెళ్ళరు, అంత టేస్టీగా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా ఈ matar Paneer కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ కర్రీలోకి మనం ముందుగానే గ్రేవీని ప్రిపేర్ చేసుకోవాలి. ఈ గ్రేవీ కోసం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకొని ఆయిల్ కాస్త వేడెక్కనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక 10 వరకు కాజుని యాడ్ చేసుకోండి. ఈ విధంగా కాజుని యాడ్ చేసుకొని ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం వల్ల కర్రీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. మీ దగ్గర ఒకవేళ కాజు కనుక అవైలబుల్లో లేనట్లయితే ఈ ప్లేస్లో మీరు కాస్త గసగసాలు ఒక 2 స్పూన్ల వరకు, లేదంటే పచ్చి కొబ్బరి అయినా వేసుకోవచ్చు. దాంతో కానీ టేస్ట్ అనేది బాగా వస్తుంది. కాకపోతే కాజు ఉంటే కంపల్సరీ కాజునే యాడ్ చేసుకోండి. ఈ కాజు బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు వరకు ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపును కానీ యాడ్ చేసుకొని ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవ్వనివ్వండి. చూసారు కదా, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న దీంట్లోకి కొద్దిగా అల్లం, అలాగే ఒక 10 వరకు వెల్లుల్లి రెబ్బల్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై అవ్వనివ్వండి. ఇవన్నీ బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్ వరకు టమాటో ముక్కల్ని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ టమాటో ముక్కలు జ్యూసీగా అయ్యి బాగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఇవి చక్కగా ఫ్రై అయిపోయాయి. ఇలా ఫ్రై చేసుకున్న వీటిని స్టవ్ ఆఫ్ చేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఈ విధంగా చల్లార్చుకున్న వీటిని మిక్సీ జార్లోకి వేసేసుకొని అవసరం అనుకుంటే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. చాలా వరకు మనము ఇవి కుక్ చేసే తీసుకున్నాం కాబట్టి వాటర్ అనేది అవసరం పడదు. అవసరం అనుకుంటే మాత్రం కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్గా పేస్ట్ కింద ప్రిపేర్ చేసేసి తీసుకోండి. ఈ విధంగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని కాసేపు పక్కన పెట్టేసి స్టవ్ పైన అదే కడాయి పెట్టుకొని దీంట్లోకి ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్, అలాగే ఒక 2 స్పూన్ల వరకు బటర్ని యాడ్ చేసుకోండి. ఈ విధంగా బటర్ని యాడ్ చేసుకొని మన matar Paneerని ప్రిపేర్ చేసుకోవడం వల్ల matar Paneer taste అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇప్పుడు ఇందులోకి హాఫ్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క, ఒక 3 యాలకులు, అలాగే ఒక 4-5 లవంగాలు, ఒక 2 బిర్యానీ ఆకులను కానీ వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ కాసేపు ఫ్రై అవనివ్వండి. ఇవి బాగా ఫ్రై అయిపోయాయి. ఇందులోకి ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ని యాడ్ చేసేసుకొని ఈ పేస్ట్ ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై అవనివ్వండి. మనం ఆల్రెడీ అన్ని వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకొని వేసుకున్నాం కాబట్టి గ్రేవీ అనేది ఎక్కువసేపు ఏం కుక్ అవనవసరం లేదు. ఇందులోకి హాఫ్ కప్పు వరకు పచ్చి బఠానీ, అలాగే ఒక 250 గ్రామ్స్ వరకు పన్నీర్ని ఈ విధంగా క్యూబ్స్ కింద కట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని కానీ ఇందులో యాడ్ చేసేసుకుంటున్నాను. నేను ఇక్కడ తీసుకున్న బఠానీ వచ్చేసి ప్రొవిజన్ బఠానీ అనమాట. ఇవి అన్ని సూపర్ మార్కెట్స్లోనూ అవైలబుల్గా ఉంటాయి. మీకు ఒకవేళ పచ్చి బఠానీ కనుక అవైలబుల్లో ఉంటే వాటిని వాడుకోవచ్చు. లేదంటే ఎండిన బఠానీ ఉంటాయి కదా, వాటిని ఓవర్ నైట్ పాటు సోక్ చేసేసైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి 1 స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా పొడిని కానీ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటూ ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. మీకు ఇందులో వాటర్ అవసరం లేదు, ఇట్లాగే సర్వ్ చేసుకుంటామన్నా కానీ ఒక 2 నిమిషాల పాటు సిమ్లోనే కుక్ చేసుకొని అయినా సర్వ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ వచ్చేసి కొద్దిగా గ్రేవీగా ఉండాలన్నట్టు ఆల్రెడీ మనం మిక్సీలో పేస్ట్ని గ్రైండ్ చేసుకున్నాం కదా, దాంట్లోనే కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని ఆ వాటర్ని ఇందులో యూస్ చేస్తున్నాను. ఇప్పుడు దీనిపైన లిడ్ని క్లోజ్ చేసుకొని ఒక 5 నుంచి 7 నిమిషాల పాటు కుక్ చేసేసి తీసుకోండి. చూసారు కదా, గ్రేవీ కాస్త దగ్గరికి అయిపోయింది. దీంట్లో కొద్దిగా కసూరి మేతి అలాగే కొద్దిగా కొత్తిమీరను కానీ యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. చూసారు కదా, గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఫ్రెండ్స్, అద్భుతమైన రుచితో మన matar Paneer రెడీ అయిపోయింది. ఇలా రెడీ చేసుకున్న దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మటర్ పన్నీర్ని మనం అన్ని ఇంట్లో ఉండే వాటితోనే ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో హైజీనిక్గా ప్రిపేర్ చేసుకున్నామో. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీనిపై నుంచి కొద్దిగా కొత్తిమీరతో గార్నిషింగ్ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు దీనిపైన పిల్లలకి ఇచ్చే పని అయితే వాళ్ళు అట్రాక్టివ్గా ఫీల్ అవ్వాలి కదా, కాబట్టి కొద్దిగా పాల మీద మీగడ ఉంటుంది కదా, దాంతో పైనుంచి కొద్దిగా గార్నిషింగ్ చేసేసి ఇచ్చి చూడండి. పిల్లలకి రెస్టారెంట్ నుంచి తెచ్చాము అంటే కానీ ఖచ్చితంగా నమ్మేస్తారు. అంత అట్రాక్టివ్గా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనము ఇక్కడ పన్నీర్ అలాగే మటర్ వాడాం కాబట్టి పన్నీర్లో అధిక మోతాదులో ప్రోటీన్ ఉంటుంది, అలాగే మటర్లో వచ్చేసి కావలసిన ఫైబర్ ఉంటుంది. కాబట్టి ఎదిగే పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళకి ఎముకలు అనేవి గట్టిపడతాయి, అలాగే వాళ్ళకి బ్రెయిన్ అనేది బాగా డెవలప్ అవుతుంది. కాబట్టి వెజిటేరియన్స్కి the best అని చెప్పచ్చు. నాన్ వెజిటేరియన్స్ తినద్దు అని కాదు, ఎవరైనా సరే పన్నీర్ని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. అందరికీ కానీ చాలా మంచిది. ఇందులో గుడ్ కొలెస్ట్రాల్ ఉంటుంది. కాబట్టి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి కానీ ఈ పన్నీర్ అనేది చాలా చక్కటి ఎంపిక. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ matar Paneer రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఈ విధంగా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.